హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో చాలా ఈజీగా ఆలూ బజ్జీల్ని తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఆలూ బజ్జీ ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకుంటున్నాను. నెక్స్ట్ బజ్జీలు క్రిస్పీగా రావడం కోసం 2 స్పూన్ల వరకు పొడి బియ్య పిండిని తీసుకున్నాను. అలాగే కొంచెం వాముని, రుచికి తగినంత ఉప్పుని, కొంచెం మాత్రమే వంట సోడాని వేశాను. అలాగే రుచికి తగినంత కారంని, మంచి కలర్ కోసం కొంచెం పసుపుని, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కొంచెం కరివేపాకును వేసేసి అంతా కూడా ఇలా కలిపేసేయాలి. పిండిలో వేసిన ఉప్పు, పసుపు, కారం అంతా కూడా ఇలా చక్కగా కలిసే విధంగా స్పూన్తో కలిపేసిన తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళని పోస్తూ ఎక్కడా కూడా పిండి ఉండలు లేకుండా విస్కర్తో చక్కగా కలుపుకోవాలి. పిండి కలుపుకునేటప్పుడు నీళ్ళని ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం పోస్తూ ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని ఇప్పుడు పక్కన పెట్టేసి నెక్స్ట్ పిండి మరీ లూజ్గా కానీ అలాగని గట్టిగా కానీ ఉండకూడదు. నెక్స్ట్ ఆ బౌల్ని పక్కన పెట్టేసి పీల్ తీసిన బంగాళాదుంపని ఇలా నీళ్ళల్లో వేసి ఉంచాను. నీళ్ళల్లో వేసి ఉంచితే రంగు మారకుండా ఉంటుంది. ఇలా చాకుతో చిన్న చిన్నగా స్లైసెస్ కట్ చేసుకోవాలి. వీలైనంత పలుచగా ఇలా కట్ చేసుకొని వాటిని కూడా నీళ్ళల్లో వేసి ఉంచితే రంగు మారకుండా ఉంటాయి. అన్నీ కూడా ఇలా కట్ చేసిన తర్వాత వీటిపైన ఉన్న స్టార్చ్ పోవడం కోసం ఒకసారి నిదానంగా ఇలా చేత్తో కడుక్కోవాలి. ఇలా కడిగేసిన తర్వాత ఈ నీళ్ళని పడేసి మళ్ళీ ఫ్రెష్గా వాటర్ పోసి ఇలా ఉంచేసేయాలి. ఇప్పుడు ఒక్కొక్క పీస్ని తీసుకొని ఇలా పిండిలో డిప్ చేసి వేడిగా ఉన్న నూనెలోకి వేయాలి. బంగాళాదుంప ముక్కలు కట్ చేసేటప్పుడే పక్కన స్టవ్ మీద నూనె పెట్టుంచాను. నూనె కూడా చక్కగా వేడి ఉంటుంది. ఇలా రెండు వైపులా కూడా పిండిని పట్టించేసి వేడిగా ఉన్న నూనెలోకి వేసేయాలి. నూనెలోకి వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే వీటిని డీప్ ఫ్రై చేయాలి. ఆయిల్కి తగినన్ని వేసేసిన తర్వాత రెండు వైపులా కూడా చక్కగా డీప్ ఫ్రై చేయాలి. ఇక్కడ చూడండి, బజ్జీలు వేసేటప్పుడు పిండి లూజ్గా ఉండడం వల్ల బజ్జీలతో పాటు చిన్న చిన్న తోకల్లాగా పడిపోయాయి కదా. అలా కాకుండా ఉండాలి అంటే నెక్స్ట్ టైం వేసేటప్పుడు మరి కొంచెం శనగపిండిని కానీ బియ్యపిండిని కానీ వేసి పిండిని అడ్జస్ట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బజ్జీలు రెండు వైపులా కూడా ఇలా చక్కగా రంగు మారిన తర్వాత నూనెలో నుంచి పక్కకు తీసేస్తున్నాను. ఇలానే రిమైనింగ్ ఉన్న పిండిని అంతటితో కూడా ఆలు బజ్జీలు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం పిండిలోకి పసుపును వేసాం కదా, బజ్జీలు కొంచెం కలర్ఫుల్గా కనిపించడం కోసం మాత్రమే వేసాను. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. అలాగే కొంచెం వంట సోడాని కూడా వేసాను కదా, అది కూడా ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసైనా చేయొచ్చు. ఎలా ప్రిపేర్ చేసినా కానీ ఇవి చాలా రుచిగా ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా ప్రిపేర్ చేసి ఇస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తినేస్తారు. చూడండి, రెండోసారి వేసిన బజ్జీలు కూడా చక్కగా రంగు మారాయి కదా. వీటిని కూడా నూనెలో నుంచి పక్కకు తీసేస్తున్నాను. అంతే అండి. Thank you for watching.